హైదరాబాద్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరికేమీ నచ్చకపోతే ఏం చేసుకుంటారో చేసుకోండి అని స్పష్టం చేశారు. అలాగే బీజేపీలో కొంతమంది పెద్దలు పదవి ఆశతో అధిష్టానానికి ఎదురు మాట్లాడారు. కానీ నేను మాత్రం పార్టీ తప్పు చేస్తే ఎదురు తిరగను అని రాజాసింగ్ తెలిపారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
గుర్తు బీజేపీ గుర్తు మీద గెలిచింది.
ఎప్పుడు కూడా ఎలక్షన్లో నాకు ఏమి కూడా సపోర్ట్ చేయలే. మూడోసారి కూడా గోషామహల్ ప్రజలు నాకు గెలిపించినారు. రాజీనామా ఇచ్చే అసలు అది ఆ ఛాన్స్ కూడా రాదు. నేను ఈయన కూడా ఏం చేస్తారో చేసుకోండి. గతం కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా,
పార్టీ మద్దతు ఇవ్వలేదు అన్నప్పుడు పార్టీలో ఎందుకు ఆల్రెడీ చేయాలి చేయాలి కదా రాజీనామా.
మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి.
మీరు రాజీ మీ రాజీనామా యాక్సెప్ట్ చేసిరని ఆ కోపంతో బీజేపీ మీద, బీజేపీ నాయకుల మీద ఈ రకమైన కామెంట్
పార్టీ మద్దతు.
నేను ప్రతి ఒక్క మెసేజ్ మీరు చూసుకోవాలి.
చేస్తారంటే.
నేను ప్రతి ఒక్క మెసేజ్ తప్పు ఉంది అని కార్యకర్తలతో చర్చ చేసుకోండి. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మెసేజ్ కార్యకర్తలకి ఫేవర్గా ఉంటుంది నా మెసేజ్. వాళ్ళు చేస్తున్న తప్పులు ఓకే, బీజేపీలో ఉన్న కొంతమంది భయపడి మాట్లాడరు. వాళ్ళకి పదవి భయం ఉంటుంది, పోస్ట్ భయం ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళకి ఉంటుంది, అందుకోసం వాళ్ళు మాట్లాడతలేదు. కానీ నాకేం ఆశ లేదు, గతంలో కూడా లేకుండే ఇవాళ కూడా లేదు. ఎప్పుడెప్పుడు బీజేపీ వాళ్ళు, ఇవాళ ఓపెన్ చెప్తున్నా, ఎప్పుడెప్పుడు మీరు తప్పు చేస్తే అప్పుడప్పుడు నేను మాట్లాడుతాను.